Hi Saanvi, Lucky.
Hi mummy.
Hi friends.
మీకు బోర్ కొడుతుంది అన్నారు కదరా, అయితే ఇప్పుడు నేను ఒక గేమ్ పెడతా ఇద్దరికి.
అవును మమ్మీ.
ఆ గేమ్ ఆ గేమ్లో మీరు ఎవరు గెలుస్తారో వాళ్ళకు ఒక మంచి ఐస్ క్రీమ్ అయితే కొనిస్తాను నేను, సరేనా?
Okay mummy.
Okay mummy.
మీరు అల్లరి చేయకుండా మంచిగా నీట్గా నేను ఎట్లా చెప్తే అట్లా ఆడాలి, సరేనా?
Okay okay mummy.
Okay.
అట్లయితేనే మరి ఇప్పుడు గేమ్ రన్ అవుతుంది. లేదు వాడికి ఎక్కువ పడ్డాయి, చెల్లెకి తక్కువ పడ్డాయి అని మాత్రం ఇద్దరు ఫైటింగ్ చేయొద్దు, సరేనా?
ఓకే.
ఇప్పుడు Game ఏంటంటే, ఇప్పుడు మేము ముంగట ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా అన్న, ఆ ప్లేట్స్లో కాయిన్స్ అయినాయి ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ అయితే అక్కడ టూత్ పిక్స్ కూడా పెట్టినా కదా, పక్కన రెండు బౌల్స్ ఉన్నాయా, ఆ బౌల్స్లో అయితే ఒక్కొక్క కాయిన్ తీసేసి
Okay mummy.
ఈ టూ సిక్స్లోనా?
టూత్ పిక్స్ తోటి, చెప్పేదాకా ఆగురా షాన్వి పాప, ఆ టూత్ పిక్స్ తోటి ఆ కాయిన్స్ అయితే తీసేసి వన్ వన్ వేయాలి, టూ టూ వేయద్దు.
Two
టూ టూ వేస్తే వాళ్ళు అవుట్ అన్నట్టు, ఓకేనా?
eliminate.
ఓకే, గేమ్ స్టార్ట్ చేద్దామా? ఇప్పుడేమో టైము, నేను టైం మీకు చెప్తా. శాన్విక చెల్లికి టైం తెలియదు కదా నాన్న, నేను చెప్పేస్తా.
ఇక్కడ
ఓకే, టైం ఫైవ్ మినిట్స్ ఇస్తాం మీకు. ఫైవ్ మినిట్స్ లోపు ఎవరు ఎక్కువ కాయిన్స్ ఇస్తారో వాళ్ళు విన్ అనమాట.
విన్.
ఓకే.
ఓకే
ఐస్ క్రీమ్ తగ్గుద్ది.
ఓకే, ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం బేటా. గౌ ఫస్ట్ గౌతమా సాన్వియా?
నేను
నేను
లేదు, ఇలా ఎందుకు ఒకటేసారి అని నేను టైం చెప్తా ఇద్దరికి, సరేనా? ఓకే, ఫైవ్ మినిట్స్ అయినాక నేను చెప్పేస్తా. Okay, ready, one two three start. Saanvi ఫాస్ట్గా ఆడాలిరా, అన్నయ్య ఒక టైం వేసేసిండు. కొంచెం బౌల్ దగ్గర పెట్టుకోమ్మా సాన్వి. సాన్విక ఇంకా కాయిన్ వేయలేదు, వేయాలి. ఏమైంది సాన్వి? అగో అన్నయ్య ఫోర్ ఫైవ్ అయిపోయినాయి కదా,
ఫోర్ ఫైవ్ కాదు, ఇంకెక్కువనే.
ఎక్కువైనాయా? అరే సాన్విక, మళ్ళీ నేను గేమ్లో ఓడిపోయినట్లయితే అనొద్దు సాన్వికమ్మ.
ఐస్ క్రీమ్ నాకే.
లేదు సాన్వికకి వస్తుంది నాన్న. అగో వన్ వన్ ఓన్లీ,
అది చూద్దాం మనం.
only one one. Saanvi ఒక్కొక్కటి సైడ్కి తీసుకొని ఆడతారా, తొందరగా వేస్తుంది bowl. Fast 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 fast.
సాన్వికి ఎన్ని మమ్మీ?
నేను టైం అయిపోయినాక కౌంట్ చేస్తా కదా, నేను కూడా కౌంట్ చేయట్లేదు పాపం, అది కూడా బాగానే ట్రై చేస్తుందిరా. Okay, come on fast Saanvi. అన్నీ బాగా ఆడుతున్నారా.
<laughs> నువ్వు అన్నయ్య చూడకురా, చూడకుండా ఆడే. Two minutes over.
Two minutes అప్పుడే.
Yes <laughs> Sanvika మంచిగా ఆడరా. ఒక్కొక్కటి వన్ వన్ పెట్టుకో. ఎస్
అరే
చెల్లె ఫాస్ట్ అయిపోయింది రో.
మా చెల్లె టూ టూ ఇస్తుందా?
ఏ లేదు లేదు. ఓకే ఓకే, గేమ్ మంచిగా రన్ అవుతుంది సాన్విక్. ఇప్పుడు కొంచెం తెలుసుకుందిరా గేమ్ ఎట్లయితే రన్ అవుతుంది అని. Come on come on come on. Three minutes over, ఇంకా టూ మినిట్స్.
నాకు తెలిసి సంఖ్యకు తక్కువ వేసినా కావచ్చు మమ్మీ.
లేదు నాన్న, సేమ్ వేసిన. ఏమైంది, ఆయాసం వస్తుందా రా సాన్విక్?
అబ్బా
వన్ అండ్ హాఫ్ మినిట్ నాన్న.
అప్పుడే
అప్పుడే అంటే ఫోర్ అండ్ హాఫ్ అయిపోయింది, ఇంకా వన్ అండ్ హాఫ్ ఉంది. ఫాస్ట్ గౌతమ్, చెల్ల స్పీడ్ అయిపోయిందిరా. ఆగ హ్యాండ్ పెట్టే,
హ్యాండ్ పెట్టేసింది అవుట్. హ్యాండ్ పెట్టి
హ్యాండ్ పెట్టొద్దురా. అలే లే done done. Don't use hands, only sticks. Sanvika last one minute, last one minute. Sixty, fifty nine, fifty seven, fifty six, fifty five, fifty four, fifty three, fifty two, fifty, forty nine, forty eight, forty seven, forty six, forty five, forty four, forty three, forty two, forty one, forty, thirty nine, thirty eight, thirty seven, thirty six, thirty five, thirty four, thirty three, thirty two, thirty one, thirty, twenty nine, twenty eight, twenty seven.
fifty nine fifty.
Don't use hands on me. Thirty five, thirty four, thirty three, thirty two, thirty one, thirty, twenty nine, twenty eight, twenty seven, twenty six, twenty five, twenty four, twenty three, no, twenty two, twenty one, twenty, Eighteen eighteen seventeen sixteen fifteen fourteen twelve eleven ten nine eight seven six five four three two one stop.
Mummy mummy ఒక వన్ minute extra అయ్యొచ్చుగా. Half minute. ఏ గంట స్పీడ్ ఓడు mummy. బా అప్పా
Gautam stop. Okay, ఇప్పుడు మీ బౌల్స్లో ఉన్నవి ఇక్కడ పక్కన పెట్టేయండి ఇద్దరు. ఒకటే ప్లేట్లో వేయండి కదా.
ఆగండి. ఓకే, నా పేరే
ఓకే, కౌంటింగ్. సాన్విక కౌంటింగ్ చేయి.
One two one two three four five six seven eight nine
First
ten eleven twelve thirteen fourteen fifteen
number skip చేస్తాను, కాయిన్ స్కిప్ చేస్తాను.
సిక్స్టీన్.
sixteen seventeen eighteen nineteen
బాగానే వేసిండ్రు చిన్నోడు. Twenty
twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight
twenty ఎయిటా? ఇంకా చేతిలో ఉన్నాయి hands.
twenty nine thirty thirty one thirty two thirty three
ఒకసారి stop,
Thirty three thirty four thirty five thirty six.
thirty four thirty five thirty six.
Okay Gautam count చేయి.
ఒకసారి లే, ఒకసారి స్టాప్, ఒకసారి స్టాప్,
ఏదో కింద పడ్డట్టు అయింది నాకు.
సాన్వికకి థర్టీ సిక్స్.
ఒకసారి స్టాప్, ఒకసారి.
గౌతమ్ కౌంట్ చేయి, ఫాస్ట్ కౌంట్ చేయ బేట.
Seven eight nine ten
గట్టిగా ఒక్కొక్కటిది వన్ వన్ది.
లేవు.
eleven twelve fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
ఇప్పుడు మనం ఆడిన గేమ్లో అయితే లక్కీ విన్నర్ అయిపోయిండు. ఓకే, ఐస్ క్రీమ్ అయితే
నాకు
నెక్స్ట్ ఇంకో గేమ్లో శాండీకి వస్తుందిరా.
like, share and subscribe.
like చేయండి.
Thank you for watching. Bye bye.
Bye.
Next వీడియోలో మరొక గేమ్తో కలుద్దాం.
Next వీడియోలో కలుసుకుందాం.